Hello guys, welcome back to Shiva Vibes. మందు బాబులం మేము, మందు బాబులం, మందు కొడితే మేము బాబు మహారాజులం. ఏంటి పవన్ కళ్యాణ్ తాగొచ్చాడా? రే బాబు పవన్ కళ్యాణ్ తాగొచ్చాడు రా, రే పవన్ కళ్యాణ్ తాగొచ్చాడు. ఏంటి అసలు మామూలుగా అస్సలు స్టేజ్ మీద మాట్లాడు, కానీ ఈసారి పవన్ కళ్యాణ్ మాత్రం రఫ్ ఆడిచ్చాడు రా. ఖచ్చితంగా తాగొచ్చినట్లు రా, వాళ్ళ పెగ్గేసినట్లు. అయినా ఏంట్రా తా అందరూ తాగొచ్చినారు అంటున్నారు, కానీ అసలు తాగితే ఏంటి అస్సలు మామూలు లేడు. నిజంగా అంటే రఫ్ ఆడిచ్చాడు, ఆ లుక్ చూడండి రా, మామూలు లేడు. తాగితే ఏంటి, తాగనివ్వండి. సో మాకు మాత్రం సినిమా హిట్ అయితే చాలప్ప, అంతే. ఇది భయ్యా సంగతి అయితే అర్థమైంది అనుకుంటాను. ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఓజీ కన్సర్ట్ అయితే జరిగింది, అదే ప్రీలీజ్ ఈవెంట్ లాగా. సో మొత్తానికైతే అక్కడైతే బిభత్సంగా మామూలుగా అది ఎప్పుడూ లేని విధంగా పవన్ కళ్యాణ్ అయితే ఒక్క రేంజ్లో ఆకట్టుకున్నాడు అందరినీ. మామూలు కాదు, తన స్పీచ్తో, తన స్టైల్తో, తన స్వాగ్తో అండ్ తన మాటలతో అండ్ మొత్తానికి తన యాటిట్యూడ్తో అందరినీ ఆకట్టుకునేసాడు భయ్యా. సో ఇప్పుడు దాన్నే తాగాడు, అందుకే ఇలా మాట్లాడాడు. లేదు లేదు ఖచ్చితంగా తాగాడు, అందుకే ఇలా మాట్లాడాడు, ఇలా మాట్లాడుతున్నారు. నాకైతే ఫ్రాంక్గా ఒకటి చెప్తున్నా భయ్యా, పవన్ కళ్యాణ్ అయితే తాగలేదు, బట్ తను ఎంజాయ్ చేశాడు. ఫస్ట్ టైం తన స్టార్డమ్ని ఎంజాయ్ చేశాడు, తన సినిమా ప్రమోషన్ని ఎంజాయ్ చేశాడు. ఎస్, ఇది హార్ట్ఫుల్గా నాకైతే అనిపించింది. ఎస్, తప్ప అసలు ఒక్కొక్కరికి ఒక ఒపీనియన్ అనిపిస్తుంది. చాలామంది ఫ్యాన్స్ కూడా కామెంట్స్లో తను ఏదైతే వీడియోలో మాట్లాడే స్పీచ్, ఆ స్పీచ్ కింద చాలామంది ఇలాగే కామెంట్ చేశారు, ఫ్యాన్సే ఎవరు కాదు. సో ఇంకా మామూలుగా చాలామంది ఇంకా బయటలో అయితే ఇంక మామూలుగా వదలట్లేదండి, బాణాలు ఒక రేంజ్లో వదులుతున్నారు. నాకైతే స్పష్టంగా ఒకటి చెప్తున్నా భయ్, ప్రతి ఒక్కరికి పవన్ కళ్యాణ్ అయితే తాగలేదు, బట్ ఫస్ట్ టైము తను ఒక ఓజీ సినిమా క్యారెక్టర్లో వచ్చి తను నిజంగా మంచి పని చేశాడు సుజిత్ అని చెప్పాలి. చాలా రోజుల తర్వాత, చాలా ఏళ్ళ తర్వాత అంత బాగా ఎంజాయ్ చేశాడని చెప్పొచ్చు. నిజంగా ఫ్రాంక్గా అత్తారింటికి దారే తర్వాత అంత మంచి స్పీచ్ నాకు ఓజీ సినిమాలోనే కనపడింది అని మీరు చెప్పొచ్చు. అన్నీ అతిగానే మాట్లాడారు కానీ, ఎందుకంటే అంతకుముందు ఎలక్షన్లో వాళ్ళ ఎలక్షన్ల గురించి మాట్లాడడం తప్ప సినిమా గురించి ఎప్పుడు మాట్లాడలేదు. సో ఫస్ట్ టైము తన సినిమా గురించి మాట్లాడాడు, ప్రేక్షకుల గురించి మాట్లాడాడు, అండ్ ఫ్యాన్స్ గురించి మాట్లాడాడు, అండ్ ఇక దాంట్లో పనిచేసిన నటీనటుల గురించి కూడా మాట్లాడాడు. సో స్పష్టంగా క్లియర్గా మాట్లాడాడు. ఇక్కడ ఏంట్రా అంటే చాలా మందికి యాటిట్యూడ్ అనిపించింది. కత్తి తీసుకొని ఒక డిప్యూటీ సీఎం అలా వస్తూ ఉంటే అసలు ఏంటది, అయ్యా అసలు ఏంట్రా ఇది అని ఓవర్ చాలా ఇది అనిపిస్తుంది. సో అని చాలా మందికి అనిపించింది, బట్ నాకైతే అనిపించింది. ఎందుకురా అంటే తన సినిమా ఓజీ సినిమా కోసం మాత్రం ప్రమోషన్ చేస్తున్నాడు. డిప్యూటీ సీఎం అనేది ఓన్లీ రాజకీయాల వరకునే, సినిమా అనేది సినిమా వరకునే. సో ఇప్పుడు తను ఓజీ క్యారెక్టర్ చేస్తున్నాడు అనమాట. సో ఇదంతా బాగుంది భయ్య. నాకైతే ఒక్క చోట మాత్రం చాలా భయం వేసింది. నడుచుకుంటూ వస్తుంటాడు కత్తి కత్తి తీసుకొని, బౌన్సర్లు వెనకాల గొడుగులు పట్టుకుని కొంచెం అటు ఇటు చూసుకుంటూ వస్తుంటారు.
మధ్యలో కత్తి తీసి షిక్ అన్నాడు భయ్యా, అంతే. వెనుకున్న బాడీగాడు ఓ అన్నాడు. నిజంగా తగిలింటే మాత్రము పెద్ద డిసప్పాయింట్ అయిపోయేది ఈవెంట్ మొత్తం. నిజంగా కొంచెం అప్పుడప్పుడు అలా చూస్తూ ఉంటే కొంచెం భయం వేస్తుంది అనమాట. నిజంగా చాలా అంటే చాలా డిప్యూటీ సీఎం ఒకటి నరకేశాట్రా అంటే బ్లడ్ పాస్ సినిమాలోనే కాదు ఈవెంట్లో కూడా ఉంటుంది అని నిరూపించేవాడు కళ్యాణ్ మాత్రం. సో మొత్తానికైతే పవన్ కళ్యాణ్ గారు మాత్రం కొంచెం ఎస్కేప్ అయ్యారని చెప్పొచ్చు ఈ విషయంలో. కొంచెం అటు ఇటు తగిలింటే మాత్రం నిజంగా అంటే అయ్యా అపోజిషన్ టీము రెడీగా ఉంటుంది అండ్ యాంటీ ఫ్యాన్స్ కూడా రెడీగా ఉంటారు, కుమ్మ అవతల పారేసేవాళ్ళు. సో మొత్తానికైతే ఈవెంట్ స్పాయిల్ చేసిన రైన్ మాత్రం, బట్ తన యాటిట్యూడ్ మాత్రం ఏమాత్రం తగ్గకుండా సినిమా ఈవెంట్ మొత్తం ఒక స్పీచ్తో లేపి లేపి కొట్టాడు అనమాట. సో మొత్తానికి తన స్పీచ్తోనే మొత్తానికి ఒక టాప్లో పెట్టాడు ఈవెంట్ని మాత్రం. ఏదైనా ఏదైనా ఈవెంట్కి హైలైట్ ఉందంటే తన స్పీచే, ఇంకేం లేదు, కన్సర్ట్ లేదు, బుక్ లేదు. సో తన స్పీచ్తో మొత్తానికి అయితే ఈవెంట్ సక్సెస్ఫుల్గా హ్యాండ్ చేశాడు. సో మొత్తానికి చాలా వరకు శివమణిని తీసుకొచ్చి డప్పులు కొట్టేయడం, సో మొత్తానికి అసలు తనకి తానే కొత్తగా మారిపోయాడు అనమాట. సో ఇది డిప్యూటీ సీఎం ప్రభావమో లేకపోతే ఓజీ సినిమా ప్రభావమో లేకపోతే రైన్ ఎఫెక్టో చెప్పలేకున్నా నేనైతే. సో మొత్తానికి మీకేమనిపించింది, ఏం ఎఫెక్ట్ వల్ల పవన్ కళ్యాణ్ ఇంత చేంజ్ వచ్చింది అనుకుంటున్నారు? తప్పకుండా కంట్రోల్ తెలియజేయండి భయ్యా. ఎస్, తప్పకుండా తెలియజేయాలి మళ్ళీ. అండ్ ఇంకేంత కలిసాం, ఇంతే విషయం. సో చాలా మందికి నెగిటివ్గా ఆలోచించే బదులు పాజిటివ్గా ఆలోచించే పవన్ కళ్యాణ్ ఫస్ట్ టైం ఇలా మాట్లాడినందుకు హ్యాపీగా ఫీల్ అవ్వండి. ఎందుకంటే తన స్టార్డమ్ని, తన సినిమాని ఎంజాయ్ చేశాడు. ఎస్, అంతే కదా, ఒక నటుడు కావాల్సింది అదే. ఫస్ట్ టైం ఎంజాయ్ చేసినందుకు నాకు కూడా కొంచెం హ్యాపీగా అనిపించింది, పోన్లరా బాబు ఇన్నలకన్నా బుద్ధి వచ్చిందని. సో మొత్తానికి ఇది భయ్యా సంగతి అయితే. మరి ఇంకెంత కలిసాం, సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ కొట్టి లైక్ కొట్టి షేర్ కొట్టి చెక్ చేయండి మళ్ళా.